దిగాలి దిగాలి, వైజాగ్ వైజాగ్ దిగండి అమ్మా, ఇదే లాస్ట్ స్టాప్, దిగండి. ఎస్కోటా? దిగు అమ్మాయి, ఓ పిల్ల. ఏం పిలుస్తుంటే వెళ్ళిపోతున్నావు? సిల్లర్ వద్దేటి? టికెట్ దిగాలి. దూదుకొండలో ఎక్కావా? దిగాలమ్మా.
ప్రాంతాలలో జేబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త.
దువ్వాడుకో టికెట్ ఇవ్వా.
ఏటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎన్నాళ్ళైంది నీకు డబ్బులు ఇచ్చి? ఈరోజు తగరపువలస వస్తున్నా, నా డబ్బులు నాకు కావాలా?
హలో,
ఏంటే ఎన్నిసార్లు ఫోన్ చేసినా బిజీ బిజీ వస్తుంది. వైజాగ్ చేరిపోయావా? కలిసావా తన్ని? ఇంకా కలవలేదా? అసలు అక్కడికి వచ్చాడా లేదా?
తెలీదు.
ఏంటి అతను ఎలా ఉంటాడో కూడా తెలియకుండా కలవడానికి ఒక్కదానివే వెళ్ళిపోయావు. నాకు భయమేస్తుంది, జాగ్రత్త. కాసేపు చూడు, మురళి రాలేదంటే నువ్వు బయలుదేరొచ్చాయి, సరేనా? హలో, ఏంటి సరేనా?
సరే.
వందివా.
మరీ అంత ఎక్కువేటి?
ఎక్కడికి పోవాలి? ఒరే, ప్లాట్ఫామ్ మీద పడుకున్నావంటే లేకు లేకు అసలు లేకు. రే రే వెళ్ళు.
ఏంటండి ఇది?
వెళ్ళు అసలు, వెళ్ళు వెళ్ళు. వెళ్ళమంటే గుడ్లు అప్పగించి వస్తావేంట్రా? వెళ్ళు.
అమ్మా అమ్మా డబ్బులు ఇచ్చేయాలమ్మా.
సత్య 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 సత్య, త్వరగా రావే, బస్సు వెళ్ళిపోతే ఆ జీప్లో ఇరుక్కొని వెళ్ళాలి. దారిలో మా బేబీకి ఫోన్ కూడా చేయాలి.
ఒక్క నిమిషం,
అబ్బా,
పద. దారిలో కన్నయ్య దగ్గర దీపం పెట్టేసి వెళ్దాం.
వచ్చాకెట్టుకోవచ్చు కదే, బస్సు వెళ్ళిపోద్ది.
ఏం వెళ్ళదులే, నడు త్వరగా.
రాత్రి ఫోన్ చేయలేదే?
రాత్రి మాట్లాడడానికి నా కాడ ఫోన్ ఉంటుందా ఏంటి? అంత ఇదిగా ఉంటే నువ్వే ఫోన్ కొనివు మరి.
కొనిస్తానులే బేబీ.
బేబీ, నేను కోటకొచ్చేస్తున్నాను షాపింగ్కి.
లైనింగ్ క్లాత్ కోసం పక్కూరు వెళ్తున్నాను. నేను వచ్చే వరకు బుజ్జి జాగ్రత్త.
కోవా కంటే జిలేబీ బాగుంటుంది, నాకు అదే ఇష్టం.
రెండు తెస్తాలే బేబీ.
ఇప్పుడు వెళ్ళిపోదా బస్సు? వెళ్ళినడక నడుస్తున్నావు,
బేబీ, నేను తర్వాత చేస్తానా?
రావే.
నీకొకడుంటే తెలుస్తుంది మధ్యలో కట్ చేయడం ఎంత కష్టమో.
ఇదిగో అబ్బాయి, అబ్బాయి నిన్నే. ఇక్కడికి కొత్తగా అద్దెకొచ్చాం అబ్బాయి. కొంచెం మా వాడిని కూడా నీ ఆటోలో తీసుకెళ్ళు. కావాలంటే అందరూ ఇచ్చేదానికంటే కొంచెం ఎక్కువే ఇత్తాలే.
కుదరదండి, ఇప్పటికే ఫుల్ అయిపోయారు.
అరే ఇంతమందిని ఎక్కించుకున్నావు, ఈడొక్కడు మాత్రం ఎక్కువయ్యాడా?
ఎక్కువేనండి. ఇక్కడ ఆడాడు అనుకోండి, ఈ కారో బైకో పక్క నుంచి వెళ్తే ఈడెళ్ళి అది ఎక్కేస్తాడు.
కాస్తైనా ఆశ లేకపోతే ఎలా బతుకుతావయ్యా?
ఆశ ఎక్కువైతే ఆటో పల్టి కొట్టేస్తుందండి.
ఆటో వాళ్ళందరినీ ఇలాగుంటే పేరెంట్స్కి ఏ టెన్షన్ ఉండదు మురళి.
ఏ జరుగు జరుగు, లోపల కూర్చో. టాటా నాన్న, టాటా.
టాటా.
Bye uncle. నేను హోంవర్క్ చేసావా? చేశాను. చేశాను. నేను కూడా చేశాను. చేశాను.
హలో,
ఇదిగో మురళి, హాస్పిటల్కి వెళ్ళాలి, 10ంటికల్లా రమ్మన్నాను, గుర్తుంది కదా?
అబ్బా రిమైండర్ పెట్టుకున్నానండి, మీ ఇంటికి వచ్చేస్తున్నాను. పెట్టేయండి ఫోను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆర్జే మస్తీ మేఘన. ఈరోజు మన టాపిక్ లవ్. అబ్బా, ఎంత బోరింగ్ టాపిక్ కదా. ఏంటండి అంత మాట అన్నారు? అన్నారు కదా, వినిపించిందిలేండి. అయినా లవ్ ఎవరికి బోర్ కొడుతుంది? ఎందుకు బోర్ కొడుతుంది చెప్పండి? ఈ సృష్టిలో పంచభూతాల్లా లవ్ కూడా కాన్స్టెంట్.
కుక్కుర్తిగాడు బస్సులో పట్టాల్సిన మందిని జీప్లో కూరేశాడు చూడు, చెప్పు కూడా తెగిపోయింది.
సరే, కన్నయ్య దగ్గరికి వెళ్ళి బుజ్జిని తెచ్చుకోవాలి, త్వరగా పదా.
నీ చాదస్తమేంటే బాబు, ఊరు దాటినప్పుడల్లా ఆ బొమ్మని తీసుకెళ్ళి కన్నయ్య దగ్గర పెడతావు.
ఎన్నిసార్లు చెప్పాలి బుజ్జి అక్కడుంటే నాతో కన్నయ్య ఉన్నట్టేనని. వెళ్దామా?
సత్య, మన అనసూయక కాకినాడ సంబంధం కుదిరిపోయిందంటే.
అవునా, ఎంత లక్కీ కదా.
అదేదో కెనడా సంబంధం అన్నట్టు లక్కీ అంటావంట బాబు.
మరి కాదా, కాకినాడలో బీచ్ ఉందిగా.
అయితే
ఎప్పుడు కావాలంటే అప్పుడు సముద్రం చూడొచ్చంటే అంతకంటే ఏం కావాలి. ఇదిగో నీకే.
నేను ఊళ్ళో దిగ్గాని సచ్చినోడికి సైరన్ ముగిస్తుందో ఏటో. ఆ బేబీ.
త్వరగా పదవే బాబు, మా బాబు ఇంటికి వచ్చే టైం అయింది.
బేబీ, నేను మా వదిన ఫోన్ నుంచి తర్వాత ఫోన్ చేస్తాను, సరేనా? నీకు కూడా ఒకడుంటే తెలుస్తుంది. ఈడేమో ఫోన్ ఎట్టడు, మా బాబేమో ఫోన్ కొనడు. మీ అయ్యే నయం, అరుస్తా అరుస్తాడు కానీ ఫోన్ అయినా కొనిచ్చాడు.
ఏంటి దీని ఫోన్ అంటారా? ఇది అట్టుకొని సిటీలో తిరిగితే గ్రహాంతరవాసులు అనుకుంటారు తెలుసా?
పోవే, నాకు అది లేదు కదా. అదిగో మీ ముద్దపప్పు, పొద్దున్నే పౌడర్ వేసుకుని వచ్చేసినట్టున్నాడు. పాపము లుక్కటయ్యవే, పడుంటాడు అలాగా.
నోరు మూసుకున్నాడు.
సత్యం చూడగానే గొంతు అడార్పేసామట్లట్టేస్తున్నారా.
వీటి నుంచి ఎలాగైతే అవ్వదు కానీ బేగాల బాబులు ఇలా పెట్టండి, అదే బెటర్.
అలా బాబు నా మాట వింటాడంటావా?
ఆ అమ్మాయిలు పేస్ చూసి తెలిచేస్తారండి, కానీ వాళ్ళు బాబులే జేబులు చూస్తే కానీ ఓకేసారు. మీకు ఆ రూటే కరెక్ట్.
అంతేనంటావా?
నేను చెప్తాను కదండి, అంతేనండి బాబు.
మా బేబీ ఫోన్ చేస్తే చెప్పవే.
సరే సరే.
ఎక్కడికెళ్ళవే?
లైనింగ్ క్లాత్ కోసం అరకెళ్ళేసి వచ్చాను.
బస్సు వచ్చి చాలాసేపు అయిందిగా.
ఇవన్నీ కొనుక్కొచ్చేసరికి బస్సు వెళ్ళిపోయింది, జీప్లో వచ్చాను. పైగా ఈ వర్షం ఒకటి.
ఈడొచ్చిందని ఇంట్లో పడుండు, ఎవడి కంట్లోనే పడకు.
మరి లైన్ కట్టేసి ఉన్నారు అక్కడ, నేను ఎప్పుడు రోడ్డు మీదకి వస్తానా అని.
వినిపించలేనట్టుంది, పిలవమంటావా?
ఎనిమిదో క్లాస్లో నేను నీలాగే ఎగిరెగిరి పడ్డాను. నాలా ఏడ్చే రోజు నీకు దూరంలో లేదు.
మ్యాచ్ అయిందా?
ఇది కలర్ వేరుగా ఉంది.
ఈసారి నుంచి నువ్వే వెళ్ళి తెచ్చుకో.
ఏంటో బిల్లు.
రే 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 ఆపరా, నువ్వు ముందు ముక్కి.
ఛ, చేతి నిండా రాణిలు ఉన్నాయి కానీ లైఫ్లోనే ఒక్క రాణి లేకుండా పోయింది మయ్య.
ఒరే, అనుభవంతో చెప్తున్నా నేను, పక్కన లేనంతసేపు రాని ఎప్పుడు వచ్చుద్దో అని ఉంటది. వచ్చిన తర్వాత దీని అమ్మాయి ఇది ఎప్పుడు వెళ్ళిపోద్దా అని ఉంటది.
ఇదిగో మాయ, మరి నాకు అనుభవం కావాలి కదేటి ఇంకోటికి చెప్పడానికి.
ఒరే గొడ్ల గోబా, ఎందుకు అంత పెద్ద అవుతున్నావు?
ఆడికి రాణి కావాలంట.
నాకు సెలికెత్తాను ఓకే.
రారా మురళి, ఓ పూలేద్దాం.
లేదన్నా, బేరం ఉంది.
ఒరే, ఒక పూలు కానీ గెలిచినావు అనుకో, 4 రోజులు ఆటో తోలకలే తెలిసినా.
అలా వచ్చింది అలాగే పోతుందన్నా, ఓపిక ఉంది కదా, కష్టపడతాను.
నువ్వు మంచోళ్ళతో డిస్కషన్లు ఎట్టకరా, మనల్ని చెడగొడతారు, నువ్వు పోసుకో.
ఏటోంది అంత ఖాళీది?
అయిపోయిందా? వచ్చేస్తున్నాను. సరేనా, వెళ్ళొస్తాను.
కానీ మాటగా మాటరా, ఈ మురళీగాడు మన ఊరు వచ్చింది మొన్న ఈ మధ్య అయినా అందరికీ తల్లో నాలుగైపోయాడు.
అవునవును.
కుర్రాడంటే అలా ఉండాలి. మీరు ఉన్నారు, పేరు చెప్తే పైసా రాలదు.
ఏయ్.